హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు కొత్త పిఆర్సీ సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. అదేవిధంగా నలభై ఐదు శాతం ఫిట్మెంటు, ఇరవై ఆరు శాతం ఇరవై ఆరు లక్షలు గ్రాట్యుటీ పెంపు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రెండవ పిఆర్సీ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శివశంకర్ని అయితే పిఆర్సీ కమిషన్ సభ్యులు రామయ్యను కలిసి పిఆర్సీ ప్రతిపాదనలపై ఈ విధంగా టీచర్స్ ఫెడరేషన్ నేతలు అయితే చర్చించడం జరిగిందండి. ఈ సమావేశంలో నలభై ఐదు శాతం ఫిట్మెంట్తో పాటు పిఆర్సీని ప్రకటించాల్సి ప్రకటించాలని, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ను కొనసాగించాలని, కాంట్రాక్టు ఉపాధ్యాయులకి చైల్డ్ కేర్ లీవ్ని రెండు సంవత్సరాలకి పొడిగించాలని, అదేవిధంగా గ్రాట్యుటీ, ముఖ్యంగా రిటైర్మెంట్ గ్రాట్యుటీని పదహారు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల వరకు పెంచాలని చెప్పి బీటీఎఫ్ ప్రతినిధులు అయితే ఈ యొక్క పిఆర్సీ సంఘాన్ని అయితే కోరటం జరిగిందండి. ఆయన సాధ్యాసాధ్యాలను అయితే పరిశీలించి ఖచ్చితంగా మంచి పిఆర్సీ ఫిట్మెంట్ని అయితే ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా సానుకూలంగానే స్పందించినట్టయితే తెలుస్తోందండి. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి వారు కోరిన విధంగా రావాలంటే నలభై ఐదు శాతం ఫిట్మెంటు, ఇరవై ఆరు లక్షలకి గ్రాట్యుటీ పెంపు అయితే జరగనున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.